మీడియా అన్నగారికి అందరికీ నా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నా పేరు చింతల దానమ్మ, వైసీపీ పట్టణాధ్యక్షురాలు. ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం కారణం ఏంటంటే, మనకు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన సూపర్ 6 హామీలు ఈ నెల జూన్ 4వ తేదీ, అంటే 2 రోజులు వాళ్ళు ప్రభుత్వంలోకి వచ్చి 1 ఇయర్ అయింది. మనము ప్రభుత్వంలో వాళ్ళు గెలిచిన రోజు, ఆ రోజు 1 ఇయర్ నుంచి సూపర్ 6 పథకాలు ప్రజలకు ఒక్కటి కూడా ఏమీ అందడం లేదు. సంవత్సరం రోజులు టైం అంతా వేస్ట్ చేసినారు. మహిళలకు 1500 డబ్బులు ఇస్తామని చెప్తున్నారు. ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే తల్లికి వందనం, నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000 అని చెప్పినారు. ఎంతమంది పిల్లలు ఉంటే అందరికీ 15,000 15,000 అని చెప్పినారు. అది ఒక్కరికి ఒక్క రూపాయి కూడా రాలేదు. ఇప్పుడేదో జూన్ 12వ తేదీ వేస్తాము అని అంటున్నారు. అది 12వ తేదీ ఇయర్ వేయడం కాదు, లాస్ట్ ఇయర్ కూడా కలిపి రెండు ఎంతమంది పిల్లలు ఉంటే అందరికీ రావాలి. రైతు భరోసా 26,000 ఇస్తామని చెప్పినారు, అది కూడా ఒక్కటి రాలేదు. గ్యాస్ అకౌంట్లలో ఒక 100 మంది మహిళలతో మనం దారిలో పోతే మాట్లాడితే 70 మంది మహిళలు మాకు అకౌంట్లో డబ్బులే పడలేదు అని చెప్తారు. నిరుద్యోగి యువతకు 3,000 3,000 ఇస్తామని చెప్పినారు, అది కూడా ఇవ్వలేదు. నిరుద్యోగ యువతకు ఇవ్వలేదు. పింఛన్ 50 సంవత్సరాలు ఉంటే పింఛన్ ఇస్తామని చెప్పినారు, అది కూడా ఇవ్వలేదు. ఒక్క సూపర్ 6 పథకం ఒక్కటి కూడా అమలు చేయలేదు. అమలు చెయ్యకోకుండా ఏం వీళ్ళు వెలగబెట్టినారని మహానాడు కార్యక్రమం చేసినారో నాకు అర్థం కావడం లేదు. ప్రజలకు ఉపయోగపడేటి ఒక్కటి కూటమి ప్రభుత్వం చేయలేదు. చంద్రన్న అంటేనే మోసం, చంద్రబాబు నాయుడు అంటేనే మోసం. దళితులకు, నేను ఒక దళిత బిడ్డను, నేను ఒక దళిత ఆడబిడ్డను, నేను అడుగుతున్నా, నా ఇంట్లో ముగ్గురు పిల్లలు ఉన్నారు. నాకు అమ్మఒడి వేస్తామంటే నేను నా కూతురును కాలేజీకి చేర్పించిన, నాకు ముగ్గురు పిల్లలు ఉన్నారు వచ్చాదని, అసలు ఒక్క రూపాయి కూడా నాకే కాదు ఎవ్వరికి కూడా పడలేదు. ముందేమో ఎలక్షన్లకు ముందేమో అది ఇస్తాము, ఇది ఇస్తాము, ఇది ఇస్తామని ఓట్లు వేయించుకొని ప్రజలను దారుణంగా మోసం చేసిన పార్టీ కూటమి పార్టీ, చంద్రబాబు నాయుడు పార్టీ. చంద్రబాబు నాయుడు ఈ ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి ఈ ఆంధ్రప్రదేశ్కు గ్రహణం పట్టింది, గ్రహణం పట్టింది, గ్రహణం పట్టింది. కాబట్టి దళితులకు కూడా దాడులు జరుగుతున్నాయి. దళితుల మీద ఒక్కటి కూడా ఆయన ఇచ్చిన హామీ నెరవేర్చాడు. ఆయన మోసగాడని అందరికీ తెలుసు. కానీ మోస మాటలు చెప్పి ముందు మేము ప్రభుత్వంలో అధికారంలోకి వస్తే చాలు అనే విధంగా ఆయన అందరితో ప్రజలకు మోసాలు చెప్పి ఓట్లు వేయించుకున్నాడు. ఇంకొకటి ఏంటంటే, ఈరోజు 4వ తారీఖు ఈ నెల కూటమి ప్రభుత్వం గెలిచిన రోజు వెన్నుపోటు రోజుగా మేము దాన్ని ప్రకటించడం జరిగింది. దాని విషయంకై మేము ఆ రోజు మన పుట్టపర్తి సర్కిల్ నుంచి మున్సిపల్ ఆఫీస్ వరకు 5,000 మంది మహిళలతో ధర్నా చేయాలని అనుకుంటున్నాము. ఇచ్చిన హామీలు నెరవేర్చని బాబు చంద్రబాబు, మోసమైన చంద్రబాబు, కూటమి ప్రభుత్వం, మోసమైన కూటమి ప్రభుత్వం అంటూ మేము నినాదాలు చేస్తూ పుట్టపర్తి సర్కిల్ నుంచి మున్సిపల్ ఆఫీస్, మున్సిపల్ కమిషనర్ గారికి వినతి పత్రం ఇవ్వడానికి కోరుకుంటున్నాం. కానీ ఇది మాకే కాదు, ఈ పొద్దుటూరు నియోజకవర్గం ప్రతి ఒక్క మహిళను మేము ఆహ్వానిస్తున్నాం. మీకోసమే, మీ బిడ్డల కోసం, మీ ఇంట్లో మీరు ఎంతమంది మీకు మీరు ఏవేవే వాటికైతే మీరు ప్రభుత్వం నుంచి ఎలిజిబుల్ అవుతారో అవి మీకు రాలేదో మీ తరపున మేము పోరాడుతున్నాం. కాబట్టి మేము ప్రతి ఒక్కరిని చేతులెత్తి నమస్కరిస్తూ వైఎస్ఆర్ పార్టీ తరపు నుంచి మేము కోరుకుంటున్నాం.